మంచి దైవ సేవకుడు ప్రవీణ్ పగడాల మరణము చాలా బాధాకరంగా ఉంది. ఆయన ఒక జ్ఞాని, వక్త, ధైర్యశాలి, విశ్వాస వీరుడు. ఇలాంటి గొప్ప దైవ సేవకుడిని క్రైస్తవ సమాజం కోల్పోయింది. కుటుంబం మరి అభిమాన జనసముద్రం కన్నీరు మున్నీరు పాలవుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి విశ్వాస వీరునికి వీడ్కోలు చెబుతూ DR.మల్లంపల్లి రాస్తున్న కవితా సందేశం. గొప్ప దైవ సేవ చేసి మనుషుల హృదయాల్లో నిలిచిన ప్రవీణ్ పగడాల, కలంతో రాసిన కవిత్వంతో మీకు వేస్తున్న పలు వర్ణాల పూలమాల, మధుర స్పష్టత వాక్య సందేశాలతో తెలుగువారి తోటలో వేసిన తీయటి ద్రాక్షాగెల, మీకోసం కన్నీటి బాష్పాలతో రాస్తున్న కవిత లాంటి ఒక నవల. మీ అకాల మరణము అర్థం కావటం లేదు, ఇది నిజమా కల? మీ ఎడబాటు భరించలేక కుటుంబాలతో పాటు విశ్వాస సమాజం ఏడుస్తున్నారు వలవల. బరువెక్కిన హృదయాలతో అందరూ గుండెలు బాదుకుంటూ కలిసి రగిలిస్తున్నారు అంగలార్పుల జ్వాల. మీ విషయమై సర్వ సంఘాలు జనసముద్రము చేస్తున్నారు కన్నీటి వీడ్కోల గోల. మతం అంటూ వర్గవర్ణాలు అంటూ రెచ్చగొడుతూ కొందరు మతోన్మాదుల నోటి దోల. శృతిలయలా కలిసుండే చక్కని సమాజాన్ని విడదీస్తున్నారు కత్తెరల. మనిషిని మనిషిగా చూడక మతం పేరుతో చంపుతున్నారు ఇలా. హత్య చేసి కుటుంబానికి అభిమానులకి దూరం చేయుట వారికేలా? ప్రభుత్వం వారు స్పందించి న్యాయం చేస్తే వారి కుటుంబానికి ఆగుతుంది కన్నీటి జల. యథార్థవాది, లోక విరోధి కాబట్టి అందుకే చంపటానికి వేశారు వల. గర్జించే గొంతు రక్తాశ్రులు చిందించి హతసాక్షి అయి తడిపారు ఈ నేల. దేవుడిచ్చిన బహుమానంగా ఈ భూమిపై పుట్టి క్రీస్తు యోధుడిగా ప్రాణం విడిచారు ఇలా. ఇంకా సంఘాలు విస్తరించటానికి మీ మరణం అనేకులకి ఉండాలి హెచ్చరికల. ఇది ఎందుకు జరిగిందో దేవునికే తెలుసు, మీకు మాత్రం జోహార్లు చాలా చాలా. మీరు ప్రభువడిలో చేరి పరలోక వారసులయ్యారు గనుక దూతలు పాడతారు జ్వాల. పగడాల కుటుంబస్తులారా, మళ్ళీ ఆయన్ని కలుస్తాము కాబట్టి మీరు పడకండి డీలా. ప్రభునందు మృతి ధన్యమైనది కాబట్టి ఎత్తుతాడు మీ తల. దేవుడున్నాడు, మీరు భయపడకండి, కొట్టినా గాని వ్యతిరేకతనే అలా. నిరీక్షణతో చెరగనీయకండి ప్రవీణ్ గారి కర్తవ్యాల కల. ప్రార్థనలు చేస్తూ సహాయపడే సమాజం ఉంది మీ వెనకాల. శాంతిని అనుగ్రహించే ఆదరణకర్త మీకు తోడుగా ఉంటాడు కుడి ఎడమల. శాంతిని అనుగ్రహించే ఆదరణకర్త మీకు తోడుగా ఉంటాడు కుడి ఎడమల.